మేడ్చల్ జిల్లా గౌడవల్లో ఓ వెంచర్లో ఉన్న తమ ప్లాట్లోకి వెళ్లకుండా అడ్డుకుంటున్న అమ్మిన వ్యక్తిపై చర్య తీసుకుని తమకు న్యాయం చేయాలని ప్లాటు యజమానులు మేడ్చల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. గ్రామంలో 8 ఎకరాల భూమిలో చేసిన ప్లాట్లలో ప్లాట్ కొనుగోలు చేసినప్పుడు చూపిన రోడ్డు ఇప్పుడు లేదని అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంచర్లో 118 ప్లాట్లు ఉన్నాయని, చాలా మంది అప్పులు చేసి ప్లాట్లు కొనుగోలు చేశారని, ఇప్పుడు లేఅవుట్లో చూపిన రోడ్లకు ప్లాట్ల యజమానులకు సంబంధం లేదనడం అన్యాయమన్నారు. ఈ విషయంలో తమకు న్యాయం చేయాలని పోలీసులను వారు కోరారు.
నేను మల్లన్న సాగర్లో ల్యాండ్లు పోయినాయి. ల్యాండ్లు పోతే ఇక్కడ మేడ్చల్లు కొనుక్కున్నాము, తక్కువ రేట్లో ఉన్నాయని. ఇప్పుడు హరిప్రసాద్ గారు ఇట్లా చేస్తున్న రేట్లు పెరిగినాయని మమ్మల్ని. ఎందుకంటే ఇప్పుడు రోడ్డు ఇయ్యని అంటున్నాడు. అప్పుడు రోడ్లు చూపించారు వాళ్ళే, అన్ని ప్లాట్లు వేసింది వాళ్ళే, వాళ్ళ వైఫ్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వాళ్ళే ఉన్నారు, సైన్లు పెట్టిర్రు. ఇప్పుడు ఇయ్యని రోడ్డు ఎట్లా చేస్తారు మమ్మల్ని? రోడ్ మా ప్లాట్కి ఇంత 2 లక్షలు కావాలని మనం డిమాండ్ చేస్తున్నాం. కానీ డిమాండ్ చేసి మేము ఇచ్చే పరిస్థితిలో లేము. ఇంత ముందుకి పోలీస్ స్టేషన్లో ఇచ్చాము. ఆ గోడ కూలగొట్టిన కొద్దీ మళ్ళీ గోడ కడతా ఉండు. కానీ మాకు ప్రాణహాని ఉంది, మేము ప్లాట్ కడిపోయే పరిస్థితి కూడా లేదు.